Dr Pradeep Reddy చింత, ఈయన వైసీపీకి వీరాభిమాని. ఇంకెలా అంటే ఎక్కడ పట్టుకుని పోయేసినా ఏ నరం తెంపేసినా వైసీపీ అనే పేరు తప్ప ఇంకో మాట చెప్పడు ఈయన. ఆయనకి ఇప్పుడు Sai Dharam Tej కి ట్విట్టర్లో ఒక యుద్ధం జరుగుతుంది. మీ అందరికీ తెలిసే ఉంటుంది 2 రోజుల నుంచి. అసలు దేని గురించి అంటే, తణుకులో ఉన్నటువంటి ఒక అన్నా క్యాంటీన్లో అక్కడ భోజనం చేసిన తర్వాత ప్లేట్లు అవి వస్తాయి కాబట్టి ఆ ప్లేట్ని సరిగ్గా శుభ్రం చేయకోకుండా వేస్ట్ వాటర్లో శుభ్రం చేసి మళ్ళీ అదే ప్లేట్లు ఇచ్చేసి అందులో అన్నం పెట్టేసి పంపేస్తున్నారని చెప్పి ఒక వీడియో బయటకు వచ్చింది. దాని మీద ఈ ప్రదీప్ రెడ్డి చింత గతంలో Sai Dharam Tej ఒక ట్వీట్ చేసి ఉన్నాడు. ఆ ట్వీట్ని ఉద్దేశించి ఇప్పుడు ఆయనకి కౌంటర్గా మెడలు రుద్దే సేఫ్ హ్యాండ్స్ ఎక్కడా అని చెప్పి ఒక ట్వీట్ చేశాడు. అంటే ఆ ట్వీట్ ఉద్దేశం ఏంటంటే, పవన్ కళ్యాణ్ మెడ మీద చేతులు పెట్టి రుద్దుకుంటాడు కదా, అదేదో శుభ్రంగా ప్లేట్లు కడగడానికి ఉపయోగించు అన్నట్టు ఆయన ట్వీట్ ఉంది. దానికి Sai Dharam Tej ఒక కౌంటర్ ఇచ్చాడు, ఏకపాకులు బిల్లు ఎక్కువైపోయింది అంటే గతంలో వైసీపీ చేసిన దాని మీద ఉద్దేశిస్తూ ఆయన ఒక ట్వీట్ చేశాడు. అది గొడవ చూస్తూ ఉంటే నాకు చిన్నపిల్లల్లా అనిపిస్తున్నారు అసలు. అసలు ఎందుకు ఈ ట్వీట్లు చేసుకుంటున్నారో, ఎందుకు ఏం మాట్లాడుకుంటున్నారో అసలు ఏమీ లేదు. అసలు ఆంధ్రప్రదేశ్లో రాజకీయం ఎలా తయారైందంటే, వైసీపీ అధికారంలో ఉండి ఏదన్నా పథకం తీసుకొచ్చిందనుకో, అది మంచో చెడో తీసుకొచ్చింది, ఇంకా టీడీపీ వాళ్ళు మొదలెడతారు, అసలు అది ప్రజలకి ఎటువంటి ఉపయోగం ఉండదు, అది ప్రజలకి నష్టమే కలగజేస్తుంది అని చెప్పి వాళ్ళు మాట్లాడతారు. అదే టీడీపీ వాళ్ళు అధికారంలో ఉన్నారనుకో, వైసీపీ వాళ్ళు కూడా అదే మాట అంటారు, అసలు ఆ పథకం ఎందుకు పనిచేయదు, అది ఎవరికి ఉపయోగపడదు, ప్రజలకి ఎటువంటి ఉపయోగం ఉండదు దానివల్ల అని చెప్పి మాట్లాడతారు. ఇప్పుడు టీడీపీ తీసుకొచ్చిన అన్నా క్యాంటీన్ల పథకం గురించి కూడా వైసీపీ అభిప్రాయం అదే. అవకాశం దొరికింది, దాని మీద ఏదో రకంగా బురద చల్లాలనే ఉద్దేశం తప్ప ప్రజలకు ఉపయోగపడేలా మాట్లాడదాం అని చెప్పి ఎటువంటి ఉద్దేశం లేదు వాళ్ళకి. అక్కడ ప్రాబ్లం ఏంటి, ప్లేట్లు సరిగ్గా క్లీన్ చేయట్లేదు, ఏం మాట్లాడాలి మనం? అయ్యా నాయన, మీరు ఎంతో ఇదిగా ప్రారంభించారు ఈ అన్నా క్యాంటీన్లు, పేద ప్రజలకి ఎంతో ఉపయోగపడుతుంది అన్నారు. అటువంటి అన్నా క్యాంటీన్లో ఇటువంటి చర్యలు జరుగుతున్నప్పుడు మీరు సీరియస్గా యాక్షన్ తీసుకోవాలి, సో ఇటువంటి మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకోవాలి అని చెప్పి ఆయన మాట్లాడి వెళ్ళిపోతే సరిపోతుంది. సో ఒకవేళ మళ్ళీ ఎప్పుడన్నా రిపీట్ అయితే కనుక అప్పుడు గట్టిగా పట్టుకుని క్వశ్చన్ చేయొచ్చు. అంతేగాని ఎవరినో ఏలెట్టి పొల్లెట్టు గుచ్చినట్టు మాట్లాడడం వల్ల ప్రజలకి ఏం ఉపయోగం? ఇక Sai Dharam Tej ఆయన ఏదో పొల్లెట్టు గుచ్చాడు, మనం అభిమానించే పార్టీ అధికారంలో ఉంది, మన నాయకులు అధికారంలో ఉన్నారు. సో ఆయన ఒక క్వశ్చన్ చేసినప్పుడు అది తలతిగ్గా క్వశ్చన్ చేసినా మనం తగ్గి మన తప్పు జరిగింది, మళ్ళీ అది రిపీట్ కాకుండా మేము చూసుకుంటాం అని చెప్పి ఒక మాట మాట్లాడితే సరిపోతుంది. అంతే ఎగ్ పఫ్ల బిల్ అని ఈయన అంటాడు, ఆయనేమో సేఫ్ హ్యాండ్స్ అంటాడు, ఇద్దరు ఇలా కొట్టుకుంటూ ఉంటారు. వైసీపీ తరపు వాళ్ళు వచ్చేమో ఈ ప్రదీప్ రెడ్డి చింతను చూసి Sai Dharam Tej పారిపోయాడా అని చెప్పి ఆయన అడిగిన క్వశ్చన్కి సమాధానం చెప్పకుండా పారిపోయాడు, మేమే గెలిచేసాం అన్నట్టు వీళ్ళు ఫీల్ అవుతారు. ఈ Sai Dharam Tej తరపు వాళ్ళేమో వైసీపీ వాళ్ళు పారిపోయారు మేము ఇచ్చిన సమాధానాలకి అని చెప్పి వాళ్ళ సంకలు గుద్దేసుకుంటారు. అక్కడ ప్రజలకు ఉపయోగపడేలా మనం మాట్లాడామా, సమస్యని ఎత్తి చూపి దాన్ని పరిష్కరించేటట్టు మనం మాట్లాడామా అనే ఉద్దేశం ఏ రాజకీయ పార్టీకి లేదు.